ఈరోజు పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి ఆదేశం మేరకు అనంతపురం జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి ముమ్మిడివరపు సుబ్బారావు మాదిగ అన్నగారి ఆదేశం మేరకు ఈరోజు సోమవారం రోజున మన గ్రామానికి రావడం జరిగింది. ఎందుకనగా MRPS MSP గ్రామ కమిటీల పునర్నిర్మాణంలో భాగంగా గ్రామ కమిటీలను పకడ్బందీగా ఏర్పాటు చేయాలని, అలాగే జూలై 7వ తారీఖున ప్రతి గ్రామంలో ఎంఆర్పిఎస్ జెండాలు ఎగరాలని, జూలై 7వ తారీఖున 31వ ఆవిర్భావ దినోత్సవం జరుపుతున్నాం. ప్రతి గ్రామంలో ఘనంగా ఆవిర్భావ దినోత్సవాలు జరపాలని పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి పిలుపు మేరకు మన గ్రామానికి, గుత్తి వెంకటాంపల్లి గ్రామానికి రావడం జరిగింది. అక్క అన్నలారా, పెద్దలారా, యువకులారా, ఒకటే విషయం, విద్యార్థులను, చదువుకున్న యువకులను, గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళను, ఇంటర్మీడియట్ నుండి డిగ్రీ, పీజీ, బీటెక్, డాక్టరేట్ వాళ్ళందరినీ కూడా ఎంఆర్పిఎస్ ఉద్యమంలోకి రావాలని ఎంఆర్పిఎస్ కమిటీని ఏర్పాటు చేస్తాం. కాబట్టి మీరందరూ కూడా ఖచ్చితంగా ఆహ్వానించి గ్రామ కమిటీని ఏర్పాటు చేసుకోవాలని మేము తెలియజేస్తున్నాం. ఇప్పుడు గ్రామ కమిటీని ఏకగ్రీవంగా ఆమోదం తెలుపుతాం. కాబట్టి మీ అందరూ కూడా సహకరించి గ్రామ కమిటీకి సహకరించవలసిందిగా మీ అందరికీ తెలియజేస్తూ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.